శరణ్య దర్శన్ ఇద్దరు కూడా కారులో బయటకు వెళ్ళాలనుకుంటారు. దర్శన్ కార్ డ్రైవ్ చేద్దాం అనుకునేసరికి సడన్గా టైర్ పంచర్ అవ్వడం చూసి శరణ్య టైర్ పంచర్ అయింది అని చెప్పి అంటూ ఉంటే, పోనీ సరదాగా అలా నడుచుకుంటూ వెళ్దామా అండి అని చెప్పి శరణ్య దర్శన్తో అంటూ ఉంటుంది. సరే అని చెప్పి దర్శన్ శరణ్య ఇద్దరు కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడు పైన బాల్కనీలో నుండి ఇదంతా కూడా అనన్య చూస్తూ ఉంటుంది. ఇప్పుడు నా పిచ్చి క్యారెక్టర్ని అడ్డం పెట్టుకొని మీ ఇద్దరిని ఏం చేస్తానో చూడండి అని చెప్పి అనన్య కావాలనే కార్ డ్రైవ్ చేస్తూ దర్శన్ శరణ్య వెనకాలే వెళ్తూ ఉంటుంది. దర్శన్ శరణ్య ఇద్దరు కూడా అలా హాయిగా కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడు అనన్య వాళ్ళని యాక్సిడెంట్ చేయడం కోసం అని చెప్పి స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక దారిలో సడన్గా రోహిత్ బైక్ మీద వాళ్ళకు అడ్డుగా రావడంతో అనన్య రోహిత్ని కార్తో గుద్దేస్తుంది. దాంతో రోహిత్ బైక్ మీద నుండి ఎగిరి కింద పడిపోతాడు. అలా కింద పడి తలకి గాయమయ్యి డొల్లుకుంటూ రోడ్డు మీద పడిపోవడంతో అప్పుడు శరణ్య దర్శన్ ఇద్దరు కూడా వెనక్కి తిరిగి చూసేసరికి రోహిత్ రక్తపు మడుగులో పడి ఉంటాడు. ఇక రోహిత్ని చూడగానే బావగారు అని శరణ్య, అన్నయ్య అని చెప్పి దర్శన్ ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే రోహిత్ని యాక్సిడెంట్ చేసిన అనన్య ఒక్కసారిగా షాక్ అయ్యి చూస్తూ ఉండిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో రోహిత్ని ప్రమాదంలోకి నెట్టిన అనన్యకు ఆనంద ఏ విధంగా బుద్ధి చెప్తుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.